మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
పంచవర్ష పర్యాటకం 5 ఏళ్లలో 15,000 కోట్ల పెట్టుబడులు లక్ష్యం. తెలంగాణ తొలి పర్యాటక విధానం 2025-30 సిద్ధం. కాళేశ్వరం, రామప్ప సహా 9 ఎస్టీఏలపై ప్రత్యేక దృష్టి. సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి. ఇదైతే దేని గురించి అంటే పంచవర్ష అంటే పంచ అంటే 5, వర్ష అంటే ఇయర్. 5 ఇయర్స్లో అయితే అంటే ఇప్పుడు పర్యాటక రంగంలో అయితే మన తెలంగాణలో అయితే 5 ఏరియాస్ని అయితే డెవలప్ చేస్తున్నారు. 5 ఇయర్స్లో అయితే 15,000 క్రోర్స్ అయితే ఇన్వెస్ట్ చేసి అయితే డెవలప్మెంట్ అయితే చేస్తారంట. అంటే తెలంగాణను అయితే తెలంగాణ పర్యాటకంలో అయితే 5 ఇయర్స్లో నేడు లోక్సభలో జమిలి బిల్లు, ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేసే అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలకు కొంత సమయం తీసుకోవచ్చు. అంటే ఇదైతే దేని గురించి అంటే ఈరోజైతే లోక్సభలో అయితే ఇదైతే జమిలీ ఎలక్షన్స్ అంటే దేశంలో అన్ని ఎలక్షన్స్ అయితే ఒకటేసారి అయితే నిర్వహించడం. ఇప్పుడే
One nation one election.
One nation one election. ఇప్పుడైతే ఫస్ట్ పార్లమెంట్లో అయితే పెడతారు. అంటే వీటిని అయితే ఈ బిల్స్ని అయితే పార్లమెంట్లో అయితే పెడతారు. అందులో అయితే లోక్సభ, రాజ్యసభ, ప్రెసిడెంట్, పార్లమెంట్ అంటే 3 మెంబర్స్. ఇప్పుడు అందుకోసం అయితే ఫస్ట్ అయితే ఈరోజు అయితే లోక్సభలోకి అయితే బిల్ అయితే పాస్ చేస్తారు. వాళ్ళు అయిపోయినాక రాజ్యసభ, మళ్ళీ ప్రెసిడెంట్ దగ్గర అయితే తీసుకువెళ్తారు. సైన్ చెప్పిస్తే అయితే అదైతే అక్కడికైతే అయిపోతుంది. దాన్ని అయితే పాస్ చేయొచ్చు. ఇక ఈరోజు అయితే లోక్సభ దగ్గరికి అయితే తీసుకువెళ్తారంట జమిలీ బిల్స్ని అయితే. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం, కేటీఆర్పై కేసుకు రంగం సిద్ధం. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని ప్రభుత్వం నిర్ణయం.
ఇదైతే దేని గురించి అంటే, ఇదైతే అప్పుడైతే కేసీఆర్ మీద అయితే కేసు అయితే వేశారు కదా, అదే దానికోసం అయితే గవర్నర్ గారు కూడా అయితే అంగీకరించారు. ఇప్పుడు దాన్ని అయితే మళ్ళీ యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళకైతే పంపించాలని అయితే చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇదైతే విషయము ఈ ఫార్ములా రేస్ దాని మీద అయితే. ఇంటర్ పరీక్షలు మార్చి 5 నుంచి ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు ప్రయోగ పరీక్షలు షెడ్యూల్ను ప్రకటించిన బోర్డు. ఇదైతే దేని గురించి అంటే ఇంటర్ ఎగ్జామ్స్ అయితే మార్చ్ 5 నుంచి అయితే స్టార్ట్ అయితే చేస్తారంట. ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు అయితే ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అయితే పెడతారంట. పొద్దెక్కిన వదలని చలి, రాష్ట్రంలో మరింతగా పడిపోయిన సాధారణ ఉష్ణోగ్రతలు. ఇదైతే వింటర్ సీజన్ కాబట్టి అయితే ఫస్ట్లో అయితే కూల్గా అయితే ఉంది. మళ్ళా కొన్ని రోజులు అయితే గ్యాప్ అయితే ఇచ్చింది. మళ్ళీ అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుతుంది. అంటే కూల్గా అయితే ఉండడం. కొన్ని ప్లేసెస్లో అయితే ఎక్కువైతే ఉందంట. ఇంకా అంటే ఇప్పుడు మార్నింగ్ అయినా కూడా అయితే అదే సేమ్ ఇంకెక్కువైతే ఇంక్రీజ్ అయితే అవుతుంది కూల్నెస్ అనేది.
Zakir Hussain, who beat a syncretic rhythm. No more. This is about the Zakir Hussain have died. He have born on 1951. Modi Dissanayake take up regional security issues. This is about the regional security issues. Governor gave not to act against KTR. This is told by our CM Revanth Reddy about the KTR. And Formula 1 E car race. Panel calls for raising minimum amount. This is about the EPFO pension. BJP demands Congress return historical documents. Polls likely in late 2025 or early 2026. This is told by Yunus. Gukesh arrives home to rousing welcome.
గ్రూప్ 2కు 45.57% మంది హాజరు, ముగిసిన పరీక్షలు. ఇదైతే గ్రూప్ 2 ఎగ్జామ్స్ అయితే నిన్న ఇంకా మొన్న అయితే జరిగాయి కదా. అందులో అయితే టోటల్ అటెండెన్స్ అయితే 45.57 అంతమంది అయితే ప్రజెంట్ అయితే అయ్యారు ఎగ్జామ్స్కి అయితే. పంచవర్ష పర్యాటకం ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. కేటీఆర్ పై కేసుకు రంగం సిద్ధం. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా అయితే వచ్చాయి.
Bill for Sports University introduced in Assembly to build TG's athletic future. This is about the again our CM Revanth Reddy is building a university called TG's Athletic Future. Telangana's tech ambitions take center stage ahead of Global AI Summit 2025. This is about the Global AI Summit. This is told by Uttam Kumar Reddy. Beach Pilani Hyderabad researchers develop portable sensor to detect triglyceride levels within minutes. MMNE means MMNE full form is microfluid and nano electrons. Flyovers around KBR Park to have steel piers and girders. Petrol tank overturns in Secunderabad. No casualties. Three catch smuggling poppy stray to Hyderabad. Contraband seized.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. రైతు బాగుపడేదెన్నడు? కొన్నేళ్ల క్రితం తెలంగాణ సర్కారు వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలోనే ఇలాంటి కమిషన్ను నియమించింది. ఆహార ఉపాధి భద్రతలకు వ్యవసాయం తప్ప ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఆయా కమిషన్ల సలహాలను సాగురంగ అభివృద్ధికి అవకాశం మలుచుకోవడం అత్యావశ్యకం. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే అగ్రికల్చర్ సెక్టార్స్ గురించి అయితే ఇచ్చారు, అంటే రైతుల గురించి. కొన్నేళ్ల క్రితం తెలంగాణ సర్కారు వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ను ఏర్పాటు చేసింది. అంటే కొన్ని అంటే 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే మన తెలంగాణ గవర్నమెంట్ అయితే రైతు సంక్షేమ కమిషన్ అయితే రైతుల కోసం అయితే ఇన్వెంట్ అయితే చేసింది. అంటే వాళ్ళకి పండించారు కాబట్టి మనీ అయితే ఇస్తారు. ఇంకా రైతు భరోసా అట్లా అయితే ఇది కూడా ఒక టైప్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలోనే ఇలాంటి కమిషన్ను నియమించింది. కానీ ఆంధ్రప్రదేశ్ అయితే ఇలాంటిది ఎప్పుడైతే మనం చేసే ముందు అయితే వాళ్ళైతే చేసేసారు. అంటే దీన్ని అయితే ఇన్వెంట్ అయితే చేసేసి వాళ్ళకైతే మనీ అయితే ఇస్తున్నారు రైతులకి. ఆహార ఉపాధి భద్రతలకు వ్యవసాయం తప్ప ప్రత్యామ్నాయం లేదు. అంటే ఇప్పుడైతే అగ్రికల్చర్లో అయితే అంటే దేని గురించి అంటే ఇప్పుడు మనం లైఫ్ అయితే మన లైఫ్కి అయితే ఆహారం ఒకటి కావాలి. ఫస్ట్ అయితే దాన్ని డెవలప్ చేస్తే అయితే మెల్లిగా అయితే ఇంకా వేరే కంపెనీస్ ఇంకా వేరే సెక్టార్స్లో అయితే అవి డెవలప్ చేయొచ్చు. కాబట్టి ప్రభుత్వాలు ఆయా కమిషన్ల సలహాలను సాగురంగ అభివృద్ధికి అవకాశంగా మలుచుకోవడం అత్యావశ్యకం. అందుకోసం అయితే ఇప్పుడు గవర్నమెంట్స్ అయితే ఫస్ట్ అయితే వీటి మీద ఎక్కువ డెవలప్మెంట్ చూపించి ఇన్వెస్ట్ చేస్తే అయితే వాళ్ళైతే డెవలప్ అవుతారు. ఇంకా అయితే మన స్టేట్ మన కంట్రీ కూడా అయితే డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సందిగ్ధంలో సిరియా భవిష్యత్తు. ఇటీవల తిరుగుబాటుదారుల దెబ్బకు సిరియా అధ్యక్షుడు అసద్ దేశాన్ని విడిచి రష్యాకు పరారయ్యారు. దాంతో డమాస్కస్లో ఆధిపత్యం కోసం కుమ్ములాటలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిణామాలతో సిరియా భవిష్యత్తు ఎలా ఉంటుందన్నదే ప్రశ్నార్థకంగా మారింది. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే సిరియా గురించి అయితే ఇచ్చారు. అంటే సిరియా దేశంలో అయితే కొందరు తిరుగుబాటు అయితే చేశారు. దానికోసం అయితే ఆ దేశ అధ్యక్షుడైతే అసద్ గారు అయితే ఆ దేశం అయితే విడిచి అయితే రష్యాకి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ బర్డెన్ తట్టుకోలేకైతే. ఇప్పుడు దానివల్ల అయితే కొన్ని దేశాలు అయితే ఈ దేశాన్ని ఆక్రమించుకోవడానికి అయితే చూస్తుంది. అంటే కొంతమంది అయితే ఉంటారు కదా, ఆ దేశం అయితే కొంచెం అటు ఇటు చేసేవాళ్ళు. అంటే వాళ్ళతో అయితే ఫ్రెండ్షిప్ చేసి అయితే మొత్తం ఆ దేశంలో అయితే ఇప్పుడైతే ఫైటింగ్స్ ఇంకా బాంబ్స్ అయితే యుద్ధాలు అయితే చాలా అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఫ్యూచర్లో అయితే ఎట్లా ఉంటారు వాళ్ళు అనేది ఇప్పుడు ఇక్కడైతే అడుగుతున్నారు. ఇక్కడైతే ఒక బాక్స్ అయితే ఇచ్చారు. నిజంగా గొప్పవారు తమ గొప్పతనాన్ని ఎప్పుడూ చెప్పుకోరు. వజ్రం తన మెరుపు గురించి అరిచి చెప్పదు, మెరిసి చూపిస్తుంది. ఇదైతే రహీం గారు అయితే చెప్పారు. ఏమంటున్నారంటే నిజంగా గొప్పవారు తమ గొప్పతనాన్ని ఎప్పుడూ చెప్పరు. అంటే ఇప్పుడు సిన్సియర్ పీపుల్స్ అయితే తన సక్సెస్ని అయితే ఎవరికైతే చెప్పరు. వజ్రం తన మెరుపు గురించి అరిచి చెప్పదు. అంటే వజ్రం అంటే డైమండ్ అయితే ఉంటుంది కదా, తన బ్యూటీని అయితే ఎవరికైతే అరిచి అయితే చెప్పదు, మెరిచి చూపిస్తుంది. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
BRS AIMIM walkout of BAC meet protesting lack of clarity. BAC means Business Advisors Committee. Privilege motion against Bhatti will raise Lagacharla issue every day. This is told by KTR. Carrying gold from Gulf a typical Kerala problem, says SC. This is told by Supreme Court bench. Said it seems to be a common feature in Kerala to carry back gold from the UAE. UAE means United Arab Emirates. Complete Polavaram project by October 2026. Naidu directs officials. This is told by Chandrababu Naidu.
Pending bill.
ముగిసిన గ్రూప్ 2 పరీక్షలు. ఇదైతే గ్రూప్ 2 ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. యాపిల్ బేర్ లాభాలు అదరహో. ఇదైతే యాపిల్కి ఇంకా బేర్స్కి అయితే ఎక్కువైతే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారంట.
Now editorial page, the hidden cost of greenwashing the Indian Railways. This is about the greenwashing the Indian Railways, means planting trees or plants. Levy a higher, no, next article, levy a higher GST rate on tobacco, suggested beverages.
Beverages.
Beverages. This is about the and tobacco. They will, people want to higher the GST. Now this is about the now the items which are made by the sugar, they will raise the GST on it. Now opinion page, green hydrogen and the financing challenge. Lack of good jobs push young Jammu and Kashmir women back to the fields. This is about the agriculture in Jammu and Kashmir.
మరో 4 రోజులు సమావేశాలు. డిఎస్సిలో సూత్రప్రాయ నిర్ణయం. ఇదైతే దేని గురించి అంటే ఇంకా 4 డేస్లో అయితే సమావేశాలు అయితే ఉంటాయంట, అంటే అసెంబ్లీ సమావేశాలు. ఇప్పుడు వసుంధర పేజ్. సమానంగా ఆడేశాం. ఇదైతే ఒలింపిక్స్లో అయితే కొందరు మహిళల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే వాళ్ళు కూడా అయితే మెన్స్తో అయితే ఈక్వల్గా అయితే అంటే ప్లే చేశారు కాబట్టి. ఇప్పుడు సినిమా పేజ్. ఈసారి తెరపై కనిపించాలే, వచ్చే ఏడాది అసలు తగ్గేదేలే. ఇదైతే కొందరు హీరోస్ గురించి అయితే ఇచ్చారు.
ఈసారి కనిపించలే.
ఈసారి కనిపించలే, వచ్చే ఏడాది అసలు తగ్గేదేలే. అంటే ఇదైతే కొందరు హీరోస్ అయితే ఇయర్లో అయితే మూవీస్ అయితే తీయలేదు, ఇప్పుడు వచ్చే ఇయర్లో అయితే తీస్తారంట.
Shah meets families affected by Naxal In Bastar. This is about the in Bastar some families are affected by the Naxal violence. So Amit Shah will go and meet the Bastar families who are affected by this Naxal violence. Life or conflict, the Ukraine war will end in negotiation. Moldova Minister. This is told by Moldova Minister Mihail 11 Indians found dead at restaurant in Georgia resort. This is about the in Georgia resort. 11 Indians dead bodies have found in restaurant. BJP demands return of Jawaharlal Nehru letters. Labour Committee asked Center to increase minimum PF pension. This is about the Provident Fund.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. అదే తడ బ్యాటు. ఆస్ట్రేలియా 445 ఆల్అవుట్. తేలిపోయిన బ్యాటర్లు. భారత్ 51 ఫర్ 4. ఇదైతే India versus Australia test match, Border Gavaskar Trophy. ఇందులో అయితే ఆస్ట్రేలియా అయితే 445 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. మన ఇండియా అయితే 55 రన్స్కి అయితే 4 వికెట్స్ అయితే కోల్పోయింది. ప్లే ఆఫ్లో.